Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. మరి ఫిబ్రవరి మాసము ఆ, పంతొమ్మిదవ తేదీకి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి పొందుకుంటూ ముందుకెళ్దాం. ఆ, బైబిల్లో మనం గమనించినట్లయితే ఆ, మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయము ఆ, ముప్పై నాలుగో వచనాన్ని మరి దేవుడు మనకి ఈ దినానికి వాగ్దానంగా ఇస్తున్నాడు. ఆ మాటని బైబిల్లో మనం గమనించినట్లయితే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి. చూడండి, దేవుడు దయాళుడు, ఆయన కృప నిరంతరము ఉండును అనే మాట మరి ఈ ఉదయకాలం మరి దేవుడు ఈ దినానికి మనకి వాగ్దానంగా ఇస్తున్నాడు. మరి ఆయన దయగలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, అంత మాత్రమే కాదు, నిరంతరము ఆయన కృప మనతో ఉంచే దేవుడు. మరి బైబిల్లో మనం గమనించినప్పుడు ఎవరైతే ఆయనకు ఆశ్రయ దుర్గం అని ఆయన దేవుని దగ్గరికి వస్తారో, ఆయన మరి సంరక్షణలోకి వస్తారో, మరి వాళ్ళని విడిచిపెట్టే దేవుడు ఆయన కాదు. మరి బైబిల్లో మనం గమనించినప్పుడు మరి యోసేపును మరి వాళ్ళ అన్నతమ్ములందరూ మరి హింసించి ఆ, మరి ఐగుప్తుకు బానిసగా మరి అమ్మివేస్తారు. కానీ ఏ ప్రాంతానికైతే యోసేపు బానిసగా వెళ్ళాడో మరి దేవుడు ఆ దయగలిగిన దేవుడు, ఆయన కృప కలిగిన దేవుడు కాబట్టి మరి ఆయనతో నిరంతరం ఆయన కృప మరి యోసేపుతో ఉంచుతూ మరి ఏ ప్రాంతానికైతే మరి యోసేపు బానిసగా వెళ్ళాడో అదే ప్రాంతానికి ఆయన అధిపతిగా దేవుడు చేశాడు. ఎందుకంటే ఆయన కృప నిరంతరము మరి యోసేపుతో ఉంది కాబట్టి. చూడండి, షడ్రాకు మేషాకు అబేద్నెగో తర్వాత దానియేలు జీవితాలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారు బబులోను సామ్రాజ్యానికి బానిసలుగా వెళ్ళారు. కానీ ఏ ప్రాంతంలో అయితే మరి వెళ్ళారో మరి దేవుని యొక్క సంరక్షణ, ఆయనకు ఆశ్రయ దుర్గముగా మరి మాకు దేవుడు ఉండాలని దేవుని పాదాల దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు అదే ప్రాంతంలో మరి దేవుడు వారిని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు. ఎందుకంటే ఆయన దయ మరి ఆయన కృప నిరంతరము వారితో ఉంది కాబట్టి మరి వాళ్ళని దేవుడు విడిచిపెట్టలేదు. మరి చివరిగా మనం చూసుకున్నట్లయితే ఆ మరి హిజ్కియా రాజు మరి ఆయనకు మరణం సమీపించింది. ఇక నేను మరణిస్తాను అనే వార్త విన్నప్పుడు మరి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తాడు కన్నీటితో, అయ్యా నీ కృపతో నువ్వు నన్ను జ్ఞాపకము చేసుకొని. మరి దేవుడు ఆయనను జ్ఞాపకం చేసుకొని తిరిగి పదహైదు సంవత్సరాల ఆయుష్ను హిజ్కియాకి ఇచ్చాడు. ఎందుకంటే ఆయన దయ మరి ఆయన కృప నిరంతరము ఆయనతో ఉంది కాబట్టి. ఈరోజు అటువంటి మరి దయగలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడైన యేసయ్య దగ్గరికి వద్దాం. మరి ఆయన దయను మరి ఆయన కృపను మనం శాశ్వత కాలం పొందుకుంటూ మరి ఆయన కృపలో ముందుకెళ్తూ ఆ, మరి సంతోషం సమాధానం అనుభవిద్దాం. అటు కృప దేవుడు మీ అందరికీ దయచేయును గాక. ఆమేన్.